లక్ష్యానికి మించి దొడ్డు కొనుగోలు. సో ప్రభుత్వం పెట్టుకున్నటువంటి లక్ష్యానికి మించి దొడ్డు అయితే కొనుగోలు అయితే జరిగినాయట. సన్నాల అంచనాలు స్వల్పంగా తగ్గుదల. రాష్ట్ర వ్యాప్తంగా 73.70 లక్షల టన్నుల వరి ధాన్యం సేకరణ. తొలి 2 స్థానాల్లో నిజామాబాద్, నల్గొండ జిల్లాలు అయితే ఉన్నాయట. సో దాదాపుగా ఈ నెల 30 తారీఖు దాకా కూడా కంటిన్యూ చేస్తారు. ఎక్కడైతే కొనుగోలు ఫినిష్ కాలేదో అక్కడ ఈ కొనుగోలు కేంద్రాలను ఈ నెల 30 తారీఖు దాకా కూడా ఈ కొనుగోలును అయితే కంటిన్యూ చేస్తున్నారు. సో ఈ 30 తారీఖు దాకా ఈ ఐకేపీ సెంటర్లు కొనుగోలు కేంద్రాలు అయితే నడుస్తాయి. అయితే ఈలో దాదాపుగా పూర్తిగా వచ్చింది కాబట్టి దానికి సంబంధించి లక్ష్యానికి మించి అయితే దొడ్డు కొనుగోలు అయితే జరిగినాయట. రాష్ట్ర వ్యాప్తంగా 73.70 లక్షల టన్నుల వరి ధాన్యం సేకరణ జరిగింది. ఈ సీజన్లో ఎంత? 73.70 లక్షల టన్నుల వరి ధాన్యం. తొలి 2 స్థానాల్లో నిజామాబాద్, తర్వాత నల్గొండ జిల్లాలు అయితే ఉన్నాయట. రాష్ట్రంలో యాసంగి ధాన్యం కొనుగోలు దాదాపుగా ముగిశాయి. జూన్ 13 నాటికి 73.70 లక్షల టన్నుల ధాన్యాన్ని పౌర సరఫరాల సంస్థ కొనుగోలు చేసింది. దొడ్డు రకం లక్ష్యాన్ని మించి కొనుగోలు చేయగా సన్నాలు కొనుగోలు అంచనాల కంటే స్వల్పంగా తక్కువగా జరిగాయి. ధాన్యం కొనుగోళ్లలో నిజామాబాద్, నల్గొండ జిల్లాలు తొలి 2 స్థానాల్లో నిలిచాయి. జగిత్యాల, పెద్దపల్లి, కామారెడ్డి తర్వాత సిద్దిపేట తర్వాతి స్థానాల్లో ఉన్నాయి. బాగానే ఉన్నాయి సిద్దిపేటలో కూడా. సో సన్నాలకు మిల్లర్ల కొర్రీలట. ఈ సన్నాలకు ఏం చేస్తారు? సన్నాలకు ప్రభుత్వం బోనస్ ఇస్తుండడంతో యాసంగిలో భారీగా సాగాయి. నిజామాబాద్, నల్గొండ వంటి జిల్లాల్లో మార్చిలోనే వరి కోతలు మొదలు కాగా సన్నాల కొనుగోలు భారీగా జరిగాయి. ఆ ఏప్రిల్లోనూ దొడ్డు రకం కంటే సన్నాలే అధికంగా ఉన్నాయి. మే నెల వచ్చేసరికి సన్నాల కొనుగోలు తగ్గాయి. అధిక ఉష్ణోగ్రతల కారణంగా నూక శాతం అధికంగా వస్తుందని రైతులకు మిల్లర్లు కొర్రీలు అయితే పెట్టారు. ఆ తర్వాత అకాల వర్షాలు మరింత ప్రభావం చూపాయి. దీంతో పౌర సరఫరా సంస్థ అంచనాల మేరకు సన్నధాన్యాన్ని కొనుగోలు చేయలేకైతే పోయింది. సో ఇవన్నీ కొనుగోలు తీరుకు సంబంధించిన లెక్కలు. ఇవేమో దిగుబడి అంచనా, ఇవేమో దొడ్డు రకమేమో లక్ష్యం 46.71 లక్షల టన్నులు కొందాం అనుకోరు, 50 లక్షల టన్నులు అయితే కొన్నారు ఈసారి. సన్నాలు 23 లక్షల పైచిలకు టన్నులు కొందాం అనుకున్నారు, వాళ్ళు కూడా 20 లక్షలు, అంటే దాదాపు సన్నాలు అయితే టార్గెట్ రీచ్ అయ్యారు. ఇక గోదాములలో 53,000 టన్నుల ధాన్యం ఉందట ఇప్పటికే. ఎన్ని? 53,000 టన్నుల ధాన్యం. కొనుగోలు కేంద్రాలకు మొత్తం 74.02 లక్షల టన్నుల ధాన్యం రాగా 53,000 టన్నుల వడ్లను గోదాములో నిల్వ చేశారు. తూకం వేసి మిల్లులకు తరలించాల్సిన ధాన్యం 32,000 టన్నులు ఉంది. ధాన్యం కొనుగోలు 99% పూర్తయినట్లు పౌర సరఫరాల సంస్థ ఉన్నతాధికారులు అయితే ఒకరు తెలిపారు. సో 99% అయింది, అంటే 100% కాదు. ఇంకా చివరి ఒక ముఖ్యమైన వార్త చూద్దాం మనం చివరిగా.